హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో మీకు పండు మిరపకాయ నిలవ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పండు మిరపకాయలు మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి వీటిని మనం ఒకేసారి కొనుక్కుని తొక్కుకుని పెట్టుకున్నామంటే సంవత్సరంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడిని మనం తాలింపు పెట్టుకుని సంవత్సరం పొడుగుతా తినొచ్చండి. ఒకసారి నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేసి చూడండి, మీకు పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఈ పచ్చడి తయారీ కోసం అరకిలో పండు మిరపకాయలు తీసుకున్నానండి. చూడండి, ఈ పండు మిరపకాయలు తొక్క మందంగా ఉన్నాయి. ఇలా తొక్క మందంగా ఉంటే పచ్చడి మనకి చాలా బాగుంటుందండి. వీటికి ముందుగా తొడుములు తీయకూడదండి. తొడుములు తీస్తే వాటర్ లోపలికి వెళ్ళిపోయి పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఈ మిరపకాయల్ని నీటిలో వేసి 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన మిరపకాయలను ఒక జాలి గిన్నెలో వేసి ఈ నీరంతా వాడిపోనివ్వండి. ఇలా నీరంతా వాడిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని ప్రతి మిరపకాయని క్లాత్ పెట్టి తుడవండి. ఇలా తుడిచిన మిరపకాయల్ని క్లాత్ పైన వేసి ఒక అరగంట పాటు ఫ్యాన్ గాలిలో ఆరనివ్వాలి. మిరపకాయలు ఆరిన తర్వాత వీటికున్న తొడిమిలు అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ నేను తొడిమిలన్నీ తీసేసాను. ఇప్పుడు ఈ మిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనం మిక్సీ పట్టినప్పుడు చక్కగా గ్రైండ్ అవుతాయండి. ఇలా మొత్తం మిరపకాయలన్నీ కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనం ఇక్కడ చింతపండుని తీసుకున్నామండి. ఇక్కడ నేను 125 గ్రాముల చింతపండుని తీసుకున్నానండి. మనం కేజీకి పావు కిలో చింతపండుని తీసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ చేస్తున్నాను కాబట్టి 125 గ్రాముల చింతపండుని తీసుకుని గింజలు, పెంకు, ఉట్లు లేకుండా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని 100 గ్రాముల ఉప్పును వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పును వాడుతున్నాను. ఈ ఉప్పు అంతా ఒకేసారి వేయకుండా 2 సార్లు అయితే నేను మిక్సీ పడుతున్నానండి. సగం ఉప్పు వేసి సగం మిరపకాయలను వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పండుమిర్చి తొక్కుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ పచ్చడి చేసేటప్పుడు మిక్సీ కానీ గిన్నె కానీ తడి లేకుండా చూసుకోండి. తడి తగిలితే పచ్చడి తొందరగా పాడైపోతుంది. చూడండి, వాటర్లా అయితే వచ్చింది. మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం వాటర్లా వస్తుంది. మిగతా మిరపకాయలను కూడా మరొకసారి గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా తీసుకున్న గిన్నెలో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండుని వేసుకోవాలండి. ఇలా చింతపండు అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకుని మూత పెట్టి ఒక 24 గంటల పాటు అలా వదిలేయాలండి. మనం ముందు రోజు చేసుకుంటే తర్వాత రోజు ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందు రోజు తయారు చేసుకున్నానండి. తెల్లారేసరికి ఈ తొక్కు ఈ విధంగా నాని ఉంటుందండి. చింతపండు కూడా మెత్తగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న తొక్కులో 2 వెల్లుల్లిపాయలు తీసుకుని తొక్క తీసి వేసుకోవాలండి.
2 టీ స్పూన్ల ఆవపిండి, మెంతుల్ని వేయించి పొడి చేసి 1 టీ స్పూన్ వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి కలుపుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఇప్పుడు మనం కలుపుకున్న తొక్కుని కొంచెం కొంచెంగా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పలుకు ఉండేటట్లుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా ఉండాలి. మొత్తం తొక్కంతా ఇదే విధంగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మనం ఎక్కువ మొత్తంలో ఈ తొక్కుని చేసుకున్నప్పుడు ఒకేసారి తాలింపు పెట్టకూడదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకుని తాలింపు పెట్టుకోవాలి. మిగతా పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే ఉంది కాబట్టి మొత్తం తాలింపు పెడుతున్నానండి. ఈ పచ్చడి తాలింపు కోసం వేరుశనగ నూనె తీసుకోవాలండి. ఈ పచ్చడిలో కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కచ్చాబచ్చా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, 4 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. కాస్త కరివేపాకు. ఈ పచ్చడిలో ఇంగు వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా ఇంగువను కూడా వేస్తున్నాను. ఈ మాత్రం వేసుకోండి. ఈ పోపు అంతా దోరగా వేగేటట్లు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపుని ఈ నూనె అంతా చల్లారేంత వరకు కాసేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని పోపులో వేసి బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. చూడడానికి మనం నూనె ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ పచ్చడి అంతా కలిపేసరికి అంత నూనె ఉండదండి. ఈ పచ్చడిలో ఈ కొలతలకి అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా ఎటువంటి ఉప్పు కానీ ఏమీ కానీ నేను పైన అయితే వేయలేదు. ఈ పచ్చడిని చేసిన వెంటనే కంటే 2 రోజులు ఆగిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.